ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా శక్తి స్త్రీల కార్యక్రమం. అతివల అనుభవాలను, విజయ గాథలను వారి మాటలలోనే వినిపించే కార్యక్రమం. మరి ఇయ్యలటి శక్తి స్త్రీల కార్యక్రమంలో ధ్యాన సాధన అనుభవాలు, అనుభూతులు ఆదిలాబాద్కు చెందిన ధ్యాన శిక్షకురాలు కట్ట సునీతతో ముచ్చట. తనతో ముచ్చట పెడుతున్నారు బి సంధ్యాలీల. ధ్యానం మనసు ప్రశాంతంగా ఉండడానికి, ఏకాగ్రతను పెంచుకోవడానికి, ఒత్తిడిని తగ్గించుకోవడం కోసం ఒక మానసిక అభ్యాసం ధ్యానం. మనిషికి ఎన్నో ఆలోచనలు వస్తుంటాయి. ఆ ఆలోచనలు మనిషి మనిషి మానసిక ప్రశాంతతను హరింపజేస్తుంటాయి. అసుంటి ఆలోచనల పర్వతం నుంచి మనల్ని సురక్షితంగా దింపే ఒక అభ్యాసన ప్రక్రియ ధ్యానం. మరి ఈరోజు మన స్టూడియోకి ధ్యాన ప్రక్రియ, ధ్యాన సాధనను ఎంతో నిర్విరామంగా నేర్పిస్తూ అందరినీ ధ్యానం వైపు నడిపిస్తున్నారు సునీత గారు. నమస్కారం అండి.
నమస్తే మేడం.
చెప్పండి, అసలు ఈ ధ్యాన ప్రక్రియ అనేది మీరు ఎప్పటి నుండి మొదలుపెట్టిండ్రు?
ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ నేను రెండు వేల ఐదులో మొదలుపెట్టానండి. దాదాపు ఇరవై సంవత్సరాలు పూర్తయిపోయింది. ఇరవై సంవత్సరాలుగా ఈ హార్ట్ఫుల్నెస్ సాధన చేస్తున్నాను.
మేడం, మీరు ఇప్పుడు ఈ ఎక్కడ నేర్చుకున్నారు ఈ ధ్యానం అనేది?
ఈ ధ్యానం నేను ఇక్కడే నేర్చుకున్నానండి. ఇరవై సంవత్సరాల క్రితం ఇక్కడికి కరీంనగర్ నుండి సింహన్ రాజు అనే ఒక గవర్నమెంట్ టీచర్ ఆయన, వారు కూడా ఈ సాధన చేస్తూ వారికి తెలిసిన వాళ్లకు పరిచయం చేస్తూ ఆయన సేవ చేసేవారు. వారి వృత్తిని వారు చేస్తూనే ఈ ధ్యానం గురించి కొంతమందికి వారికి స వీలైన సమయాల్లో నేర్పించేవారు.
నేర్పించేవారు.
అలా కరీంనగర్ నుంచి ఆదిలాబాద్కు కూడా వచ్చారు ఆయన. వచ్చినప్పుడు మాకు పరిచయం చేశారు. స్టార్టింగ్లో అంటే ధ్యానం ఎక్కువసేపు మేము కూర్చోలేము అని అనుకున్నాము. కానీ ఆ తర్వాత మా అక్కయ్య, మా బావగారు ఇందులో వారు కూడా ఒక మెంబర్ అయ్యి వాళ్ళు ప్రాక్టీస్ చేయడం స్టార్ట్ చేశారు. వాళ్ళు ప్రాక్టీస్ చేస్తున్నప్పుడు మా అక్కయ్య నాకు చెప్తూ ఉండేది, మనకు ధ్యానం అంటే అంతకుముందు తెలీదు, కానీ ఇందులో చేస్తూ ఉంటేనే ఆ అనుభూతి తెలుస్తుంది, నువ్వు కూడా ఇందులో జాయిన్ అయ్యి ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ని మొదలు పెడితే బాగుంటుంది అని మా అక్కయ్య అడిగింది. అప్పుడు నేను చూద్దాం, మెడిటేషన్ అనేది అన్నింటికీ చాలా మంచిది అని చెప్తుంటారు కదా, శ్రీకృష్ణ భగవానుడు కూడా చివరగా ధ్యానమే అన్నింటికీ మార్గం అని చెప్తారు.
అవునవును. అంతే
ఇందులోకి రాకముందు నేను ఎక్కువగా భగవద్గీత పారాయణం చేస్తూ ప్రచారం చేసేదాన్ని.
చేసేవాళ్ళు.
అందులో ఉన్నప్పుడు భగవద్గీత చదువుతూ పారాయణం చేస్తూ ఉన్నప్పుడే నాకు అనిపించేది, ఇంతేనా, ఇంకా ముందుకెళ్ళడానికి ఇంకా మార్గం ఏంటి అని. చదవడం వినడం తప్ప అది లైఫ్లో ఇంప్లిమెంట్ చేయడం కష్టంగా ఉండేది. గీతలో చెప్పినవన్నీ ఇంప్లిమెంట్ ఎందుకు చేయలేకపోతున్నారు? చాలామంది పారాయణం చేస్తున్నారు, వింటున్నారు, పెద్ద పెద్ద వాళ్ళు చెప్తున్నారు, కానీ లైఫ్లోకి వచ్చేసరికి వాళ్ళు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు.
అంతే.
మళ్ళీ ఏదైనా కష్టం వచ్చినా, బాధ వచ్చినా వాళ్ళు భయపడుతున్నారు, దాన్ని హ్యాండిల్ చేయలేకపోతున్నారు. మరి అలా చేయాలంటే ఇంకా ఏంటి దారి అనేది నాకు లోపల ఒకటి ఉండేది. ఆ సమయంలోనే ఈ మెడిటేషన్ గురించి పరిచయం అయింది. ఈ హార్ట్ఫుల్నెస్ని స్టార్ట్ చేసిన ఫౌండర్ శ్రీరామచంద్ర, ఆయనను బాబూజీ అని ముద్దుగా అందరూ పిలుస్తుంటారు.
హుహు.
వారు రాసిన సత్యోదయము అనే పుస్తకము మా అక్కయ్య నాకు ఇవ్వడం జరిగింది. ఆ సత్యోదయము అనే పుస్తకం నేను చదివినప్పుడు అప్పుడు నాకు సరైన దారి దొరికింది అనిపించింది. అంటే మనం భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పింది, మనం చేయాలనుకున్నది చేయడానికి మనకు అంటే మన జీవితంలో మనం ఇంప్లిమెంట్ చేయడానికి అడ్డుగా ఉన్నవన్నీ తొలగించుకుంటూ మనం సరైన
హ్మ్. హ్మ్. ధ్యాన మార్గం నుండి జ్ఞాన మార్గంలోకి వెళ్ళిపోయిండ్రన్నట్టు మీరు.
వెళ్ళడానికి ఈ మెడిటేషన్ ఉపయోగపడుతుంది. ఆ సత్యోదయం పుస్తకం చదివినప్పుడు ఇది నాకు సరైన మార్గం, అంటే నెక్స్ట్ లెవెల్ అనిపించింది.
హ్మ్.
అనిపించి అప్పుడు ఈ హార్ట్ఫుల్నెస్లో మనం మెంబర్గా జాయిన్ అవ్వాలి అంటే ఫస్ట్ మూడు సిట్టింగ్స్ అంటారండి వీటిని, పరిచయాత్మక సిట్టింగ్స్ అంటారు.
హుహుహు. హ్మ్.
అవి మూడు రోజులు ఒక అరగంట ట్రైనర్తో పాటు మనం కూర్చొని వాళ్ళు అంటే వాళ్ళు గైడెన్స్ ఇస్తుంటారు.
సాధన చేయాలన్నట్టు. హ్మ్.
మనం డైలీ సాధన ఎలా చేయాలి అనేది ఆ మూడు రోజులు చెప్పి మనతో పాటు వాళ్ళు మెడిటేషన్లో కూర్చొని మనకు సిట్టింగ్ ఇస్తారు.
హ్మ్.
అలా అప్పుడు నేను రెండు వేల ఐదులో జాయిన్ అయ్యానండి, మూడు సిట్టింగులు తీసుకుని.
హ్మ్. హుహుహు. హ్మ్. ఇలా మీ ధ్యాన సాధన ప్రక్రియ అనేది ఈ విధంగా మొదలైంది.
అప్పటి నుండి
ఇప్పుడు ఈ విధంగా కొనసాగుతున్నది.
అవునండి.
అయితే సునీత గారు చెప్పండి, అసలు ఈ ధ్యాన సాధన అనేది మామూలుగా చేస్తూ ఉంటాం. అంటే శ్వాస మీద ధ్యానం చేయడం, అంటే నిశ్శబ్దంగా ఒక చోట కూర్చొని ధ్యానం చేస్తూ ఉంటాం. అది శ్వాస మీద ధ్యానం చేయడం, శ్వాస మీద మనసుని లగ్నం చేయడం, తర్వాత ఏ ఆలోచనలు రాకుండా మనసుని ప్రశాంతంగా ఉంచుకోవడం. అప్పుడైతే మన ధ్యానం అనేది ఒక దారిలో ఉంటది. మరి అసలు ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ అనేది ఎందుకు అంటారు? దానికి పేరు ఎందుకు వచ్చింది?
ధ్యానంలో రకాలు ఉన్నాయండి, కానీ నేను అవేవి ఫస్ట్ చేయలేదు. నాకు ధ్యానం నేను మొదలుపెట్టింది హార్ట్ఫుల్నెస్లోనే.
హ్మ్.
కానీ విన్నాను, శ్వాస పైన ధ్యానం చేస్తారు, త్రికుటి పైన ధ్యానం చేస్తారు, ఇలా విన్నాను.
హ్మ్.
కానీ నేను అవి చేయలేదు. నాకు ఫస్ట్ పరిచయం అయింది హార్ట్ఫుల్నెస్ మెడిటేషనే. ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్లో ఏంటంటే మన ధ్యాసని హృదయం పైన ఉంచి ధ్యానం చేస్తాం.
హ్మ్. హ్మ్.
నాకెందుకో ఇది సరైన పద్ధతి అనిపించింది ఇందులో జాయిన్ అవ్వక ముందు కూడా. ఎందుకు అంటే వాళ్ళు, నేను మీలాగే అడిగాను హార్ట్ పైన ఎందుకు చేయాలి అని. ఈ హార్ట్ పైన మెడిటేషన్ చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయండి.
హ్మ్.
ఆధ్యాత్మికంగా చూసినా, మనకు భౌతికంగా చూసినా హృదయం మీద ధ్యాస పెట్టి ధ్యానం చేయడం వల్ల చాలా లాభాలు ఉన్నాయి.
హ్మ్.
మనకు ఆరోగ్యపరంగా చూస్తే మన హార్ట్ బ్లడ్ని పంప్ చేస్తుంది కాబట్టి మన ధ్యాసని అక్కడ ఉంచి మెడిటేషన్ చేయడం వల్ల మన బ్లడ్ ప్యూర్గా మారి ఆ ప్యూరిటీ అనేది ప్రతి ఆర్గాన్కి వెళ్తుంది. అలా వెళ్ళడం వల్ల మన హెల్త్ బాగుంటుంది. ప్రతి సెల్కి ఇక్కడి నుంచే కదా బ్లడ్ పంప్ అయ్యేది.
అవునవును. కరెక్టే.
మన ధ్యాసను ఎప్పుడైతే మనం అక్కడ పెట్టి ధ్యానం చేస్తామో ఆ ప్రశాంతత అనేది మన ఆరోగ్యంలో కూడా వస్తుంది.
<clears throat>
చాలా హెల్త్ ఇష్యూస్ తగ్గుతాయి. అది బ్రెయిన్కి కూడా అదే బ్లడ్ వెళ్తుంది కాబట్టి లెక్కలేనన్ని ఆలోచనలు వాటి బారి నుండి ఉపశమనం కలుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఎక్కువ ఆలోచనల వల్లనే, ఒత్తిడి వల్లనే ఆరోగ్యం దెబ్బతింటుందని డాక్టర్స్ చెప్తారు. అనవసరమైన ఆలోచనలు ఎక్కువ వస్తాయి. ఆ ఆలోచన ప్రవాహాన్ని తగ్గించుకోవడానికి మనం మైండ్ని తీసుకొచ్చి హార్ట్కి కనెక్ట్ చేసి అనుసంధానం చేసి ధ్యానం చేయడం వల్ల హార్ట్ ఏంటంటే ఎప్పుడు మన ప్రశాంతంగా ఉండే ఉంటుంది.
హ్మ్. అన్ అనుసంధానం చేయాలని. హ్మ్. హ్మ్. అది నిరంతరం దాని ప్రక్రియ చేస్తూ ఉంటది.
నిరంతరం ప్రశాంతంగా ఉండేదే హార్ట్. కాబట్టి ఆరోగ్యంగా చూస్తే ఇలా ఉంటుంది. మనం మానసికంగా చూసినా కూడా మంచి హృదయం ఉన్న వ్యక్తి ఎవరైనా మంచి పనులు చేస్తే, ఎవరికైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే వాళ్ళ హార్ట్ చాలా మంచిది.
హ్మ్. హ్మ్.
మంచి హృదయం ఉన్న అమ్మాయి, మంచి హృదయం ఉన్న వ్యక్తి.
హ్మ్. ఆ! <chuckles> మంచి మనసున్న వాళ్ళు, మంచి హృదయం గల వాళ్ళు.
మనసు అంటే మనసు అంటే మన భాషలో అదే హృదయం అండి, మంచి హృదయం అని అంటూ ఉంటాం.
హృదయం. హ్మ్. అంటే ఇప్పుడు హృ హార్ట్‌ఫుల్‌నెస్ అనేది ఆహ్, మనసు నిండా అని అర్ అర్థం చేసుకోవాలనా? లేదంటే హృదయం నిండా?
హృదయం అండి. మనసు అంటే మన మైండ్. అంటే ఇక్కడ కన్ఫ్యూజ్ అవుతుంటారు. నే నాకు కూడా ఇందులోకి వచ్చాకే తెలిసింది.
<laughs>
అంటే మనం చిన్నప్పటి నుంచి వింటున్నది ఏంటి, వాడుక భాషలో మనసు మనసు అంటున్నాం. కానీ మనసు అనేది మైండ్ అండి.
ఆ! ఇప్పుడు మీరు చెప్తున్నప్పుడు గూడా మీరు మీ ముందరున్న వాళ్ళకి నేర్పించే వాళ్ళకి చెప్తూ ఉంటారు. మీ మనస్సు మీద కేంద్రీకరించండి.
మనసును హార్ట్కి కనెక్ట్ చేయండి అని చెప్తాం.
ఆ! అచ్చా!
మనసు అంటే ఇదండి. మనకు తెలియక హృదయాన్ని మన వాళ్ళు మనసు అంటే మనస్సాక్షి మనస్సాక్షి అని చెప్తూ ఉంటారు.
ఆ! ష అంటూ ఉంటారు.
అయితే
ప్రతిసారి హృదయం అనే మాటను వాడలేం గదా!
వాడలేం కాబట్టి మన వాళ్ళు వాడుక భాషలో అలా మనస్సాక్షిగా హృదయాన్ని మనస్సాక్షిగా చేసేసారు.
హ్మ్. ఆ! చేసి
ఇక్కడ కరెక్ట్గా చెప్పుకోవాలి అంటే మనసు అనేది మన మైండ్.
ఆ!
ఈ మనసు చపల బుద్ధి ఉన్నది, చాలా విషయాల వైపు వెళ్తూ ఉంటుంది.
హ్మ్.
ఈ చంచలమైనది, <laughs> కోతి లాంటిది అని అంటారు కదా, అలా అది ఒక్క నిమిషం ఒక క్షణం కూడా ఒక దగ్గర ఉండదు.
చంచల హృదయం అన్నట్టు. అదే. ఆ! ఒక దగ్గరుండదు.
అలాంటి మనసును తీసుకొచ్చి ఎప్పుడూ నిరంతరం ప్రశాంతంగా ప్యూర్గా ఉండే హార్ట్కి కనెక్ట్ చేస్తున్నాం.
హ్మ్. అయితే ఇప్పుడు మనము ఈ ధ్యాన సాధన స్టార్ట్ చేస్తాం. మనం మెడిటేషన్ స్టార్ట్ చేసిన తర్వాత మనిషిలో ఎన్ని రోజుల తర్వాత మార్పనేది తనకు తానుగా గమనించుకుంటాడు. తర్వాత అసలు మార్పనేది ఎప్పటి నుండి స్టార్ట్ అవుతది? ఎన్ని రోజుల తర్వాత కరెక్ట్‌గా చేస్తే?
కరెక్ట్గా చేస్తే ఒక వారం రోజులు కూడా పట్టదండి. ఎందుకు అంటే కరెక్ట్గా చేయడం అంటే
తన ఆలోచనల్లో తప్పకుండా తేడా అనేది కనిపిస్తూ ఉంటది.
కనిపిస్తూ ఉంటుందండి.
ఆ!
ఇందులో కరెక్ట్ అనే పదాన్ని మనం గమనిస్తే, కరెక్ట్ అంటే మేము చెప్పిన విధంగా మార్నింగ్ మెడిటేషను, ఈవినింగ్ క్లీనింగ్, ఇంకా రాత్రి ప్రేయర్. ఈ మూడు సాధనాలు చేయాల్సి ఉంటుంది ప్రతిరోజు చేస్తుంటాం మేము.
హ్మ్. హ్మ్.
అయితే ఈ మూడు సమయాల్లో సమయం ఇవ్వడమే కాదండి కరెక్ట్గా చేయడము అంటే, వైఖరి ముఖ్యం. వైఖరి చాలా ముఖ్యం. మనం ఎంతసేపు చేస్తున్నాం అనే దానికన్నా ఎంత విశ్వాసంతో చేస్తున్నాము, ఎంత శ్రద్ధతో చేస్తున్నాము అది ముఖ్యం.
ఎన్ ఆ!
వైఖరి, సమయము రెండు సెట్ అయినప్పుడు వాళ్ళకి వన్ వీక్ కూడా పట్టదు దీన్ని తెలుసుకోవడానికి.
మరి ఇది ఆహ్, హార్ట్‌ఫుల్‌నెస్ మెడిటేషన్ అనేది అన్ని వయసుల వాళ్ళు చేయొచ్చా? లేదంటే ఒక నిర్దిష్టమైన వయసు వాళ్ వయసు వాళ్ళకే పరిమితం అంటారా? ప్రతి ఒక్కరు ఈ ధ్యాన సాధనను చేయొచ్చా?
పదిహేను సంవత్సరాలు పూర్తయిన ప్రతి ఒక్కరూ చేయొచ్చండి.
హ్మ్. ఏ ఏ సమయాలలో ఇది అనుకూలంగా ఉంటుంది?
దీనికి ఈ మెడిటేషన్ చేయడానికి ఉదయం సూర్యోదయం కన్నా ముందైతే చాలా మంచిది.
అచ్చా!
ఎందుకు అంటే ఆ సమయంలో వాతావరణం కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. మన బాడీ కూడా ప్రకృతికి అనుగుణంగా స్పందిస్తూ ఉంటుంది. ఆ సమయంలో మన ఆలోచనలు కూడా ఎక్కువగా ఉండవు, చాలా తక్కువగా ఉంటాయి. ఈజీగా మనం మెడిటేషన్కి కనెక్ట్ అవ్వగలుగుతాం.
హ్మ్. ఉదయం సమయంలో మైండ్ గూడా చాలా ఫ్రెష్‌గా ఉంటది.
ఫ్రెష్గా ఉంటుంది వాతావరణం అంతా కూడా చాలా ప్యూర్గా ఉంటుంది ప్యూర్గా ఉంటుంది, ఆహ్లాదంగా ఉంటుంది.
వేరే ఆలోచనలేం రాకుండా ఆహ్లాదంగా ఉంటది. హ్మ్.
అందరూ ఆ సమయంలోనే ఎక్కువ ధ్యానం చేయడం కానీ, పూజలు చేయడం కానీ, ఆ వాతావరణం అంతా అందరి ఆలోచనల ద్వారా ఆ వాతావరణం అంతా కూడా ఒక పవిత్రమైన వాతావరణంగా ఉంటుంది ఉదయం.
హ్మ్. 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 ప్రశాంత. హ్మ్. హ్మ్.
కాబట్టి అలాంటి సమయం ధ్యానానికి చాలా మంచిది, సూర్యోదయం కన్నా ముందు.
హ్మ్. హ్మ్. ఇప్పుడు సునీత గారు, ప్రతి ఒక్కరికి ధ్యానము, యోగా అనేది చాలా అవసరమే. మానసిక ఆరోగ్యానికి గానివ్వండి, శారీరక ఆరోగ్యానికి తప్పకుండా చేయాల్సిందే. చాలామంది చేస్తున్నారు. కొంతమంది చేయట్లేదు. అయితే మరి మీ దగ్గర నేర్చుకోవడానికి ఎంతమంది వస్తున్నారు? ఈ ధ్యానంతో పాటుగా ఇంకా యోగా సాధన అలాంటివేమన్నా నేర్పిస్తున్నారా మరి?
ధ్యానం, యోగా, హార్ట్ఫుల్నెస్లో యోగా కూడా ఉందండి. నేను యోగా వాలంటీర్గా కూడా ట్రైన్ అయ్యాను, సర్టిఫికెట్ తీసుకున్నాను అందులో కూడా.
హ్మ్. హ్మ్.
కానీ యోగా చేయడానికి ఎక్కువ ప్లేస్ అవసరం ఉంటుంది. యోగా అంటే ఆసనాలు చేయడానికి. ఇప్పుడు యోగాలో ఒక భాగమే ధ్యానము. అష్టాంగ యోగాలో ఏడవది ధ్యానము.
అవును. ధ్యానం.
ధ్యానం చేస్తున్నాము. ఆసన హార్ట్ఫుల్నెస్లో హార్ట్ఫుల్నెస్ యోగా కూడా ఉంది. ఆసనాలు చేయడానికి మనకు ఎక్కువ స్థలం అవసరం ఉంటుంది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు మాత్రం మేము కేవలం ధ్యానానికి మాత్రమే పరిమితమయ్యాము ఇప్పటి వరకు.
హ్మ్.
మాకు ఎక్కువ ప్లేస్ దొరికితే, అలాంటి పెద్ద హాల్ ఏదైనా ఉంటే, మా ఆలోచన, మా సంకల్పం ఏంటంటే యోగా ఆసనాలు కూడా ఇందులో చేర్చాలి అని.
హ్మ్. ప్రస్తుతం మీరెక్కడ నేర్పిస్తు ఉన్నారు? ఇప్పుడు మన ఆహ్, ముచ్చట్లు విన్న తర్వాత గూడా, మనం మాట్లాడుకునేది విన్న తర్వాత గూడా, నేను గూడా ధ్యానంకెళ్ళాలనే ఆలోచన కొందరికొస్తూ ఉంటది గదా!
అవునండి.
మరి మీ ధ్యాన సాధన అనేది ఎక్కడ నేర్పిస్తున్నారు జనాలకి?
ఇప్పుడు మే ఈ హార్ట్ఫుల్నెస్ మెడిటేషన్ ఆదిలాబాద్లో మూడు చోట్ల జరుగుతుందండి.
హ్మ్.
ఇక్కడ first own centre, main centre గాంధీ చౌక్లో ఉంది.
హ్మ్.
గాంధీ చౌక్లో ఏ టు జెడ్ బజార్ దగ్గర ఉంది. అక్కడ కూడా ప్రతి ఆదివారం, బుధవారం ధ్యానం జరుగుతూ ఉంటుంది. ట్రైనర్స్ ఉన్నారు ఆ చుట్టుపక్కల కూడా.
అచ్చా!
ఇంకా రెండవదేమో వినాయక్ చౌక్లో నక్షత్రవనంలో అక్కడ కూడా మెడిటేషన్ జరుగుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
కొంతమంది ట్రైనర్స్ అక్కడ ట్రైన్ చేస్తుంటారు. సీనియర్ సిటిజన్స్ ఆఫీస్లో కూడా మన వారంలో మూడు సార్లు ధ్యానం జరుగుతూ ఉంటుంది.
అచ్చా!
మూడు రోజులే కాదు, అక్కడ senior citizens president Devidas Deshpande గారు ఈ మూడు రోజులే కాకుండా కొన్ని బ్యాచ్లు కూడా అక్కడ కండక్ట్ చేపిస్తున్నారు.
Deshpande.
ఎవరికైతే ఇలా తెలుసుకుని ఇంట్రెస్ట్గా ఉంటుందో ఒక పది మంది, పదిహేను మంది మేము ధ్యానం నేర్చుకోవాలి, మాకు అవసరం ఉంది అన్న వాళ్ళందరినీ ఒక పది పదిహేను మందిని గ్యాదర్ చేసి ఇలా మూడు రోజులు వాళ్లకు వీలైన సమయంలో అక్కడ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నామండి.
హ్మ్. హ్మ్. హుహుహు.
ఎవరైనా అక్కడికి రావచ్చు. మన సీనియర్ సిటిజన్స్ని సంప్రదిస్తే వాళ్ళు అక్కడ ఎప్పుడు రావాలి అనేది వాళ్ళు చెప్తుంటారు.
హ్మ్. చెప్ అయితే ఈ ఆహ్, ధ్యాన సాధన అనేది ఇంకా కొంతమందికి అసలే తెలియదు. ధ్యానం ఎలా చేయాలనేది తెలియదు. ఆహ్, ఫస్ట్ టైమ్ వచ్చే వాళ్ళు గూడా ఉంటారు. మరి వాళ్ళకి ఏ విధంగా నేర్పిస్తుంటారు? అసలు ధ్యానం చేయడం తెలవదు. కొంచెం స్థిమితంగా కూర్చోలేరు గూడా కొంతమంది. యోగా చేసి ఉంటారు చాలామంది. కానీ ధ్యాన సాధన అనేది కొంచెం క్లిష్టతరమైంది, కష్టతరమైంది కూడా. మనసుని కేంద్రీకరించాలి కాబట్టి సో, మరి అలాంటి వాళ్ళకు ఎట్లా నేర్పిస్తూ ఉంటారు?
అవునండి.
హ్మ్.
మనం ఒకేసారి ఇన్ని రోజులు అలవాటు లేదు.
ఉండదు.
ఒకేసారి మన ధ్యాసను తీసుకొచ్చి హృదయం మీద ఉంచి మీరు ధ్యానం చేయండి అంటే కొంతమందికి ఇబ్బంది అవుతుంటుంది.
హ్మ్. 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 <chuckles> హ్మ్.
కొంతమందికి కాదు, చాలా మంది చాలా వరకు ఇబ్బంది పడతారు.
అదే. <chuckles>
అంటే మా ఆలోచన అటువైపు వెళ్తున్నాయి, ఇటు వెళ్తున్నాయి, అటు వెళ్తున్నాయి, మేము కూర్చోలేకపోతున్నామని అంటూ ఉంటారు.
హ్మ్.
మన హార్ట్ఫుల్నెస్లో స్పెషాలిటీ ఏంటి అంటే మన శరీరాన్ని మనసును ఒకే దగ్గరికి తీసుకొచ్చి ధ్యానం చేయడానికి ఈజీగా ఉండేలాగా హార్ట్ఫుల్నెస్లో రిలాక్సేషన్ అనే ఒక పద్ధతి ఉందండి.
హ్మ్. హ్మ్.
ఈ రిలాక్సేషన్ ద్వారా ఫస్ట్ మన ప్రతి పార్ట్ని రిలాక్స్ చేస్తాం. బాడీలో శరీరంలోని ప్రతి అణువు పూర్తిగా రిలాక్స్ అయిపోతుంది. ఆ తర్వాత మెడిటేషన్ స్టార్ట్ చేస్తాం. ఈ విధంగా ప్రాక్టీస్ చేయడం వల్ల ఈజీగా మేము ఐదు నిమిషాల కంటే ఎక్కువ కూర్చోలేము అనుకున్న వారు కూడా మేము మొదలుపెట్టి స్టార్ట్ చేసి దట్ మళ్ళీ అయిపోయింది అని చెప్పే వరకు ఈజీగా ఇరవై ఐదు ముప్పై నిమిషాలు కూర్చోగలుగుతున్నారండి.
హ్మ్.
వాళ్ళే చెప్తున్నారు, మేము ఇంతసేపు కూర్చుంటున్నామా అని ఆశ్చర్యపోతారు.
అవును. హ్మ్. అంతే. అలవాటుండదు గదా!
అలవాటు ఉండదు. మేము ఇంతసేపు కూర్చుంటామా అని కూర్చున్న వాళ్ళు కళ్ళు తెరిచాక టైం చూసి మేము ఇంతసేపు కూర్చున్నామా అని ఆశ్చర్యపోతారు.
అనుకోలే. ఆ! <chuckles> అది వాళ్ళ అనుభవం అది.
అంటే మేము మేము ప్రతి చోటుకి వెళ్తున్నప్పుడు చూస్తుంటాం కదా, వాళ్ళు చెప్తుంటారు.
<chuckles> ఆ! ఆ! ఈ మరి మీ దగ్గరికి ఇప్పుడు ప్రస్తుతానికి ఎంతమంది ప్రతిస్పందిస్తున్నారు? ఈ యో- ధ్యానం నేర్చుకోవడానికి హార్ట్‌ఫుల్‌నెస్ ధ్యానం? మీరు మొదలుపెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు తేడా అనేది ఏ విధంగా ఉందంటారు? ఎలా ఆసక్తి చూపిస్తున్నారు?
మేము మొదలుపెట్టినప్పుడు అంటే ఇరవై సంవత్సరాల క్రితం ఇంత ఎవరికి ధ్యానం గురించి తెలియదండి. తెలిసినా కూడా అది మన వల్ల కాదు అనే ఆలోచనతో ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు మాత్రం ధ్యానం గురించి తెలుసుకుని ఎక్కువ మంది వాళ్ళంతట వాళ్ళే వస్తున్నారు.
హ్మ్.
అంతకుముందు మేము వెళ్ళి ధ్యానం ఇలా చేయాలి, చేయడం వల్ల మనకి ఇలాంటి లాభాలు ఉంటాయి అని చెప్పేవాళ్ళం.
హ్మ్.
కానీ ఇప్పుడు హెల్త్ కోసం, మానసిక ప్రశాంతత కోసం ధ్యానం ఒక్కటే మార్గం అని డాక్టర్స్ చెప్తున్నారు. ఆధ్యాత్మికంగా చూసినా ధ్యానం ద్వారానే మనము ఆధ్యాత్మికంగా ముందుకెళ్ళగలుగుతామని చెప్తున్నారు. కాబట్టి ఈ ధ్యానం చాలా అవసరం అని తెలుసుకుని చాలామంది వస్తున్నారండి.
హ్మ్. హ్మ్. అయితే సునీత గారు, ఇప్పుడు శారీరక ఆరోగ్యం కోసం, మానసిక ఆరోగ్యం కోసం తప్పనిసరిగా ధ్యానం ఆహ్, చాలా వరకు అవసరం. వ్యాయామము, యోగా, ధ్యానం ఇవన్నీ చేస్తున్నాం. ధ్యానం అయితే ఖచ్చితంగా అవసరమే. ప్రతి మనిషికి, ప్రతి జీవికి అవసరమే. ఇంకా ఎటువంటి ఎటువంటి ఆరోగ్య ప్రయోజనాలు ఆహ్, పొందొచ్చు మనిషి ఈ ధ్యానం ద్వారా?
ధ్యానం ద్వారా ఇందాక చెప్పుకున్నట్లు మన మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు బీపీ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటాయండి.
హ్మ్. ఆ!
<laughs> ముఖ్యంగా ఆలోచన ఒత్తిడి ద్వారానే షుగర్ కూడా వస్తుందని డాక్టర్స్ చెప్తుంటారు.
ముఖ్యంగా.
ఈ బీపీ షుగరు రెండు అక్క చెల్లెలని నేను డాక్టర్స్ చెప్పగా విన్నాను. ఒక డాక్టర్ చెప్పారు, ఇవి రెండు తోబుట్టువులు లాంటివి అని.
హ్మ్.
ఇవి రెండు ఉంటే మిగతావన్నీ ఆటోమేటిక్గా వచ్చేస్తూ ఉంటాయట, బీపీ షుగరు.
<chuckles> వాళ్ళని రానీయద్దు. <chuckles>
వీటికి కారణం ఏంటి అంటే ఒత్తిడి, ఆలోచనలు ఎక్కువ అవ్వడం వల్ల.
హ్మ్.
ధ్యానం ద్వారా ఆ ఆలోచనను తగ్గించుకోవడం ఎలా అనేది మేము చెప్తాం. ముఖ్యంగా నెగిటివ్ థాట్స్ అండి. మనకు రోజులో ఒక డెబ్బై వేల నుంచి లక్ష వరకు నెగిటివ్ థాట్సే వస్తాయంట.
హ్మ్.
రోజులో ఒక లక్ష వరకు ఆలోచనలు వస్తే అందులో తొంభై శాతము నెగిటివ్ ఆలోచనలే ఉన్నప్పుడు మన ఆరోగ్యం ఎంత పాడవుతుందండి.
ఇది మాత్రం వాస్తవం. <chuckles> ఆ! <chuckles>
అంటే కనీసం ఒక పది పది శాతం పాజిటివ్తోనే మనం ఈ హెల్త్ అంటే ఇలా హెల్తీగా ఉన్నాము. అలాంటిది ఫిఫ్టీ పర్సెంట్ పాజిటివ్ అయితే ఇంకా ఎంత బాగుంటాం కదా.
కరెక్ట్.
సో ఈ ఆలోచన నెగిటివ్ నుంచి పాజిటివ్గా మారడానికి మా దగ్గర క్లీనింగ్ అనే పద్ధతి ఉందండి.
హ్మ్.
ఇది ప్రతిరోజు సాయంత్రం చేస్తాము.
అచ్చా!
ఇలాంటి అంటే ఈ నెగిటివ్ థాట్స్ వల్ల మన లోపల ఏర్పడిన ఇంప్రెషన్స్, ముద్రలు అంటాం.
హ్మ్.
ఆ ముద్రలను మనకు మనమే తొలగించుకోవచ్చు. చాలా ప్రత్యేకమైన పద్ధతి.
హ్మ్.
నాకు కూడా ఇందులో ఈ పద్ధతి నచ్చే నేను జాయిన్ అయ్యానండి.
అచ్చా!
క్లీనింగ్ అనేది ఎక్కడా నేను వినలేదు, కానీ హార్ట్ఫుల్నెస్లో ఈ క్లీనింగ్ అనే పద్ధతి ఉంది.
హ్మ్. హ్మ్. శుద్ధి చేయడం అన్నట్టు.
అందరూ అందరూ ధ్యానం చేయండి అంటారు, కానీ ధ్యానం చేస్తున్నప్పుడు మనకు అడ్డుగా వచ్చే ఆలోచనలన్నీ తొలగించుకోవడం ఎవరు చెప్పలేదు అంతకుముందు.
అంటే క్లీనింగ్ అంటే అదేదో శుభ్రత, పరిశుభ్రత అలాంటిది కాదు.
బయట కనిపించే వాటిని శుభ్రం చేయడమే ఒకటే తెలుసు, అంతేకాని మన లోపల ఉండేవన్నీ శుభ్రం చేసినప్పుడు ఆ లైట్నెస్ ఎలా ఉంటుంది అనేది ఈ ప్రాక్టీస్ చేసిన వాళ్ళకి మాత్రమే తెలుస్తుందండి.
<chuckles> మనసుని. ఆ! తెలుస్తుంది. అది క్లీనింగ్. హ్మ్.
ఎస్, అది క్లీనింగ్. ఇందులో చాలా ప్రత్యేకమైంది ఈ క్లీనింగ్ హార్ట్ఫుల్నెస్లో.
హ్మ్. అదే. సునీత గారు, ఇప్పుడు చివరిగా ఒక్క మాట చెప్పండి. ఒక్క మాటలో ఇప్పుడు విన్న వాళ్ళు గూడా మీ ముందుకొచ్చి ధ్యానం చేయడానికి కూర్చోవాలి. అలాంటి ఒక్క మాటలో ఒక మాట చెప్పండి. ధ్యానం అంటే?
మీ లైఫ్ అన్ని విధాలుగా హ్యాపీగా సాగాలి అంటే హార్ట్ఫుల్నెస్ ఒక్కటే సరైన పద్ధతి.
హ్మ్. అంతేనా?
అంతే అండి.
ఓకే. ఇప్పటి వరకు నాకు గూడా అనిపిస్తుంది, నేను గూడా వెళ్లి ధ్యానం చేయాలి, కూర్చోవాలని హార్ట్‌ఫుల్‌గా ఆహ్, మీ మాటలు వింటుంటే. చాలా విషయాలు తెలియజేసిండ్రు ధ్యానం గురించి. ఇంకా చాలా వినాలనే ఉంది. ఆహ్, ముందు ముందు ఇంకా చాలా తెలుసుకునే అవకాశం మీరు కల్పిస్తే శ్రోతలకు మేము తప్పకుండా వినిపిస్తాం.
తప్పకుండా.
ఇంతవరకు మీ సమయాన్ని మాకిచ్చినందుకు, ధ్యానం గురించి ఇన్ని విషయాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు సునీత గారు.
Thank you Sandhya madam.
ఇప్పటిదాకా విన్నాం శక్తి స్త్రీల కార్యక్రమంలో ధ్యాన సాధన అనుభవాలు అనుభూతులు గురించి ఆదిలాబాద్కు చెందిన ధ్యాన శిక్షకురాలు కట్ట సునీతతో ముచ్చట. అది తనతో ఇప్పటిదాకా ముచ్చట పెట్టింది బి సంధ్యలీల.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనసు నిండా.